హాయ్, హలో, నమస్తే అండి. Welcome to the welcome to Siri Telugu channel అండి. ఇది వినాయక చవితి రోజున తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు నేను ఏం వంటకాలు చేసుకున్నాను, దేవుడికి ఏం ప్రసాదాలు వండాను అనేది వీడియో తీస్తున్నానండి. అన్ని వంటలు అయితే వీడియో తీయలేదు, తీయలేకపోయాను. నేను దేవుడికి ఇష్టమైన, ముందుగా ఇష్టమైన వినాయకుడికి కుడుములు ఉండ్రాళ్ళే కదండి. అయితే అక్కడ ఉడమ ఉండ్రాళ్ళకి పిండి అయితే ఉండ్రాళ్ళకి కుడుములకి పిండి అయితే ఉడకబెట్టుకున్నానండి. రెండు గ్లాసుల రెండు గ్లాసుల నీళ్ళు వేసుకున్నాను రెండు గ్లాసుల పిండికి. అది బాగా ఉడికిన తర్వాత, నీళ్ళు బాగా మరిగిన తర్వాత, మరిగిన నీళ్ళలో కొద్దిగా సాల్ట్ వేసుకుని, నీళ్ళు బాగా మరిగిన తర్వాత రెండు గ్లాసులు పిండి అయితే వేసుకుని బాగా కొంచెం ఉడికిన తర్వాత కట్టేసుకోవాలండి. తర్వాత ఏమో అప్పాలకి పాలకాయలకి బెల్లం అది తయారు చేసుకున్నానండి. బెల్లం అది నానబెట్టేసుకొని దాంట్లో కొద్దిగా వరిపిండి వేసుకుని కలిపేసుకుని అప్పాలకి అది అప్పాలకి పాలకాయలకి పిండి రెడీ చేసుకున్నానండి. తర్వాత గార్లిక్ పిండి అయితే రుబ్బుకుంటున్నానండి. తర్వాత పులిహోరకి అది నిమ్మకాయలు అది తీసుకున్నాను. తయారు చేద్దాను అవ్వలేదండి వీడియోలోని, తర్వాత వీడియోలో చూపిస్తాను. గారెలు అయితే వేస్తున్నానండి. గారెలు అయితే గారెలు పరమాన్నం అయితే పొయ్యి మీద ఉడుకుతుందండి. గారెలు వేసిన తర్వాత అప్పాలు పాలకాయలు కూడా వేసానండి. పులిహోర శనగ పులిహోర శనగలు తాలింపు పెట్టిన వీడియో అయితే మిస్ అయింది, క్లిప్ మిస్ అయిందండి, దీంట్లో లేదు. వేరే క్లిప్లో వేరే క్లిప్లో అన్నా ఉందేమో చూడాలండి. అంతేనండి. Thank you అండి. ప్లీజ్ లైక్ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.